Welcome to Vision India TV. తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కూడా రెండే హాట్ టాపిక్లు, మార్వాడి గో బ్యాక్, రెండోది యూరియా. సో ఈ యూరియా కోసం మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. యూరియా అని అంటే జనరల్గా రైతులు పొలాలలో వాళ్ళు వేసినటువంటి పంట పెరగడం కోసం, గ్రోత్ కావడం కోసం వాడేది యూరియా. అయితే ఇది జనరల్గా ఎవరు ఇవ్వాలి అంటే స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలా, ఎవరు ఇవ్వాలి అనేటువంటి ఒక డౌట్ అనేది ఇప్పుడు అందరిలో నెలకొంది. జనరల్గా ఏంటంటే చాలామందికి తెలియదు, స్టేట్ గవర్నమెంట్ revanth reddy ఇస్తలేడు, లేకపోతే రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్లుంది, గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండే అని ఇట్లాంటి జనరల్గా డిస్కషన్స్ వస్తూ ఉన్నాయి. చాలామంది రోడ్ల మీదకి వెళ్ళి ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు. మేము వారం రోజుల నుంచి లైన్లో ఉన్నా కూడా మాకు ఒక్క బస్తా కూడా దొరకట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే ఈరోజు ఆ యూరియాకి సంబంధించింది మనం చూద్దాం. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు యూరియాను సప్లై చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం, అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత. అయితే అదేం చేస్తుంది అంటే స్టేట్లకు సరఫరా చేస్తుంది, అక్కడ రైతులకు ఎంత అవసరం ఉంది అనే దాన్ని బట్టి. ఆ స్టేట్లు ఏం చేయాలి, కింద ఉన్నటువంటి వాళ్ళకు సంఘాలు ఉంటాయి, సహకార సంఘాలని, తర్వాత లోకల్లో ఉండేటువంటి ఆఫీసులు, తర్వాత డిస్ట్రిబ్యూటర్స్, వీళ్ళందరితోటి వీటిని రైతులకు సబ్సిడీ అంటే కొంత తక్కువ ధరకు వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత స్టేట్ది. అయితే ఇప్పుడు మన తెలంగాణలో మాత్రమే ఈ యూరియా కొరత లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉంది, కర్ణాటకలో ఉంది, రాజస్థాన్లో ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది. అక్కడ కూడా రోడ్ల మీద కూర్చుంటుర్రు, రోడ్లను బ్లాక్ చేస్తుర్రు, ధర్నాలు చేస్తుర్రు, స్ట్రైక్లు చేస్తుర్రు, ఇట్లా చాలా ప్లేస్లలో జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ మన జనరల్గా మన తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మనకు అవసరం, మనకు చాలా ఎక్కువ అవసరం. ఎందుకంటే పక్కపంటి ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే 1.30 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వాళ్ళకు అవసరం. అయితే వాళ్ళ స్టేట్లో కూడా ఇప్పటికీ చాలా వరకు యూరియా అనేది రావాలని చెప్పి రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే మనకు 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాలో మనకు ఇంకా కావాల్సింది 2.24 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అనేది అవసరం ఉంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఆ రాష్ట్రాలు మన కింద ఉన్నటువంటి రైతులకు గ్రౌండ్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత. అయితే కేంద్రమే ఇంకా ఈ రాష్ట్రాలకు ఇయ్యనటువంటి పరిస్థితి. అయితే ఈ కేంద్రం కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అని అంటే కొన్ని ఇప్పుడు పరిశ్రమలు ఉంటాయి, ఇఫ్కో, క్రిబ్కో ఇలాంటి కొన్ని సంస్థలు ఏం చేస్తాయంటే యూరియాను ఉత్పత్తి చేస్తాయి, వాటిని తయారు చేస్తాయి. సో వాటి నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాలకు వాటిని అందించాలి. ఆ రాష్ట్రం ఏం చేయాలి, కింద ఉన్నటువంటి రైతులకు డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అయితే ఈ అన్ని రాష్ట్రాలలో ఇటువంటి ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. కేవలం మన తెలంగాణనే కాకుండా చాలా ప్లేస్లలో కూడా ఇది పెండింగ్ ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, మన అందరం ఒకటే మాట్లాడుతున్నాం, రేవంత్ రెడ్డి ఇవ్వట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు అని. అయితే ఈ సమస్య పరిష్కారం ఎక్కడ ఉంది అంటే కేంద్రం దగ్గర. కేంద్రం వాటిని డిస్ట్రిబ్యూట్ చేయాలి. కేంద్రమే రాష్ట్రాలకు ఇవ్వట్లేదు, ఆ రాష్ట్రాలు కింద ఉన్నటువంటి వాటికి ఇవ్వట్లేదు. అందుకే ఈరోజు ఇప్పుడు ఈ రాష్ట్రంలో యూరియా కొరత అనేది చాలా పెండింగ్లో ఉంది. అయితే అందరం ఈ మనకు అవైలబుల్గా ఉండేది లోకల్లో ఉండేటువంటి లీడర్స్, లోకల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లు, ఎమ్మెల్యేలు, మోస్ట్లీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, తర్వాత ముఖ్యమంత్రి. కాబట్టి మనం అంతా కాంగ్రెస్ మీదనే పడి ఏడుస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు కేంద్రం మీద ఎవరం అడగట్లేదు. జనరల్గా ఏంటంటే గతంలో కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, కేసీఆర్ వచ్చిండు, మనకు నిధులు నియామకాలు అనేటువంటి బేస్ మీద వచ్చింది, నీళ్లు అనేటువంటి బేస్ మీద రాష్ట్రం ఏర్పడేది. మరి ఈ నీళ్లు లేవు, ఆంధ్రలో దోచుకోబోతుర్రు, ఈ నిధులు లేవు, మనకి ఇప్పటి వరకు ఇవ్వట్లేదు, మీరేం తీసుకురావట్లేదు అని అదొకటి నడిచింది. తర్వాత నియామకాలు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు అనేటువంటి డిస్కషన్ నడిచింది. అయితే ఎంత మాత్రం రాష్ట్రం ఇవ్వట్లేదు, రాష్ట్రం ఇవ్వట్లేదు అని అన్నారు. కానీ 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పి 2014లో నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చి 1 కోటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు అప్పుడు. దీని మీద ఏ ఒక్కరం కూడా ప్రశ్నించలేదు. అదే మనం చేసినటువంటి తప్పు. కేంద్రం ఇవ్వాల్సినటువంటి కేంద్రం ఇవ్వాలి, రాష్ట్రం ఇవ్వాల్సినటువంటి రాష్ట్రం ఇస్తుంది. అలాగే ఇప్పుడు కూడా యూరియాకి సంబంధించింది కేంద్రం రాష్ట్రాలకు ఇవ్వాలి, కానీ రాష్ట్రాలకు కేంద్రం డిస్ట్రిబ్యూషన్ చేయకపోగా ఇప్పుడు ఇదంతా బాధ వచ్చింది. మిగిలిన రాష్ట్రాలలో ఈ యూరియాకి సంబంధించినటువంటి బాధలు లేవు. ఇప్పుడు చూసుకున్నట్టయితే గుజరాత్ కావచ్చు, యూపీ కావచ్చు, ఎక్కడైతే బీజేపీ రూలింగ్లో ఉందో అక్కడ పెద్దగా యూరియాకి సంబంధించినటువంటి ఇష్యూస్ అనేటివి కనబడట్లేదు, చాలా తక్కువ మైనర్ కేసులు కనబడుతూ ఉన్నాయి. కానీ సౌత్లో చూసుకున్నట్టయితే కర్ణాటకలో లేదు, ఆంధ్రాలో లేదు, తర్వాత తెలంగాణలో లేదు. వీటిల్లో చాలా వరకు పెండింగ్ ఉంది. అయితే ఇక్కడ ఈ ఇష్యూ అనేది రావడానికి గల కారణం కేంద్రం. మరి కేంద్రాన్ని ఎప్పుడైతే ప్రజలు ప్రశ్నించడం మొదలు పెడతారో, స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు కానీ కేంద్ర మంత్రులు కానీ వీళ్ళని ఎప్పుడైతే క్వశ్చనింగ్ చేస్తారో అప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం కదులుతుంది. అప్పుడు అవి మనకి ఇవ్వాల్సినటువంటి వాటి కోటాను రాష్ట్రాలకు ఇస్తుంది. రాష్ట్రాలు మనకు డిస్ట్రిబ్యూషన్ చేయాల్సింది కాబట్టి రాష్ట్రాలు మనకు డిస్ట్రిబ్యూషన్ చేయకపోతే అప్పుడు కేంద్రమే ఆటోమేటిక్గా రాష్ట్రాల మీద యాక్షన్ తీసుకుంటుంది, మీరు ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు అప్పుడు మనం ఈ స్టేట్ గవర్నమెంట్ అనేటువంటి కాంగ్రెస్ను మనం క్వశ్చనింగ్ చేయొచ్చు. కాబట్టి ఈ యూరియాకు సంబంధించినటువంటి సమస్య అనేది ఇక్కడ ఇది. సో దీనికి పరిష్కారం కూడా కేంద్రం దగ్గర ఉంది. కాబట్టి ఈ విషయంలో మనము స్టేట్ గవర్నమెంట్ కాకుండా ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్స్ తీసుకువస్తే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. Thank you.